హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిని, PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం కనుక మిర్చి రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు పదహారవ తారీఖు ఆదివారం, నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజైతే గుంటూరు, హైదరాబాద్, ఖమ్మం, వరంగల్ ఇలా మిర్చి యార్డులకైతే ఈరోజు సెలవు. ఈరోజు మిరపకాయలు అమ్మకాలు కొనుగోలు అయితే పూర్తిగా బంద్. కానీ ఈరోజు పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికూడి గ్రామంలో అయితే మిరపకాయల కొనుగోలు అమ్మకాలు అయితే జరుగుతాయి. ఈరోజు ఈ దాచేపల్లి మండలం నడికూడి గ్రామంలో మిరపకాయల అమ్మకాలు రేట్లు ఎలా ఉన్నాయి అనేసి అయితే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయటం జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ దగ్గర హైప్ అని ఒకటి ఉంటుంది, హైప్ని క్లిక్ చేయండి దయచేసి. మీరు కనుక హైప్ని క్లిక్ చేశారంటే మనం పెట్టిన వీడియోని ఇంకా ఎక్కువ ఫాస్ట్గా ప్రమోట్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఈరోజు కనుక మనం కనుక మిర్చి రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు మిర్చి ధరలు కొంచెం తగ్గినాయి అనేసి అయితే చెప్పుకోవాలా. రేపు సోమవారం మార్కెట్ ఎలా ఉంటుందో రేపు యార్డ్ ఓపెన్ అయిన తర్వాత ఏడు గంటలకైతే యార్డ్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఏడు గంటల తర్వాత అయితే మిర్చి రేట్ ఎలా ఉండబోతుందో అర్థమవుతుంది. ఈరోజైతే పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికూడి గ్రామంలో జరిగిన మిరపకాయల అమ్మకాలు కొనుగోలు రేట్లు అయితే కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది. నేను ఈరోజు అయితే మీకు మిర్చి రేట్లు చెప్పడం జరుగుతుంది, దయచేసి జాగ్రత్తగా వినండి. ఆర్మర్ కనుక చూసుకుంటే ఆర్మర్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు దాకా పడింది. అంటే మనం బిఎఫ్లు సిఎఫ్లు ఈ కనుక చూసుకుంటే ఏడు వేలు కానించి అయితే ఉంటాయి రేట్లు. మీడియాలు మీడియం బెస్ట్లు ఇవి అయితే పదివేలు పదకొండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేలు, డీలక్స్లు అయితే పద్నాలుగు వేలు. ఈ రకంగా ఆర్మర్ అయితే ఉంది. తర్వాత మనం తేజ రకం కనుక చూసుకుంటే తేజ రకం కనుక చూసుకుంటే ఇది వచ్చేసి డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల మూడు వందలు. మరి బిఎఫ్లు సిఎఫ్లు ఈ కనుక చూసుకుంటే తొమ్మిది వేలు కానించి అయితే ఉండటం జరుగుతుంది.
తర్వాత త్రీ థర్టీ ఫోర్ జెమిని, ధన, ఆది ఇలాంటి కాయలు కనుక చూసుకుంటే పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే పడుతున్నాయి. మరి మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్లు, సిఎఫ్లు ఇవి కనుక చూసుకుంటే పదివేలు కానించి రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. పదివేలు కానించి పన్నెండు వేల మధ్యలో సిఎఫ్లు, బిఎఫ్లు, పదమూడు వేలు పద్నాలుగు వేలు అయ్యి అయితే మీడియాలు, పదిహేను వేలు అయితే మీడియం బెస్ట్లు, పదహారు వేలు అయితే బెస్ట్లు, సూపర్ బెస్ట్లు కనుక అయితే పదిహేడు వేలు ఈ రేట్ అయితే జరుగుతుంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే నడికూడి మార్కెట్ అయితే చాలా చాలా తక్కువ పడింది. రేపు గుంటూరు మార్కెట్ ఎలా ఉంటుందో మనం చూడాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన కాయలు నాణ్యత, క్వాలిటీని బట్టి అయితే ఇక్కడ రేట్లు పెరగడం జరుగుతుంది. ఇక్కడైతే పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వరకు అయితే వేయటం జరిగింది టూ జీరో ఫోర్ త్రీ. ఈ రేటుని మీరు లెక్కలోకి వేసుకోవద్దండి. రేపు సోమవారం గుంటూరు మిర్చి యార్డులో పడేదాన్ని పరిగణలోకి తీసుకోండి. తర్వాత మనం నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదిహేను వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే పదిహేను వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది, సూపర్ బెస్ట్ల నుంచి డీలక్స్ల వరకు. మరి అదే బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేల దగ్గర నుంచి అయితే మనం లెక్కేసుకోవచ్చు. తర్వాత త్రీ ఫోర్ వన్ ఇది కనుక చూసుకుంటే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీలు, బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు కనుక చూసుకుంటే పదివేల నుంచి మార్కెట్ పట్టడానికైతే అవకాశాలు బాగా ఉన్నాయి. తర్వాత త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదిహేను వేల నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీలు ఈ రేట్లు అయితే పడుతున్నాయి. మరి బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్ కనుక చూసుకుంటే ఇది కూడా కుడేడంగా తొమ్మిది వేల నుంచి మార్కెట్ అయితే జరగటం జరుగుతుంది. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ రకాలు కనుక చూసుకుంటే పదిహేను వేల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఇది కూడా కుడియడంగా బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు, number five, three four one, three double five, double five three one ఇవన్నీ కుడియడంగా ఒక ఐదు వందలు వెయ్యితో అటు ఇటుకైతే అవకాశం ఉంది.
ఇది మనం చెప్పిన రేట్లు పాటకి వచ్చినప్పుడు వ్యాపారస్తులు పాడిన రేట్లు. బేరానికి మచ్చుకొచ్చినప్పుడు కాయల నాణ్యతను బట్టి వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు అయితే తగ్గించడం అడగటం జరుగుతుంది. అయితే మార్కెట్ కనుక స్పీడ్గా ఉంటే తగ్గించమని అడగరు. కానీ ఈరోజు ఆదివారం నడికూడి మార్కెట్ కొద్దిగా స్లోగా ఉంది, రేపు ఎలా ఉంటుందో అనేసి ఒక ఆలోచనతో అయితే వ్యాపారస్తులు కొద్దిగా స్లోగా ఉన్నట్టు అనిపించింది. ఏదైనా సరే యార్డ్లో జరిగిన బేరానికి, మచ్చుకొచ్చినప్పుడు జరుగుతున్న బేరానికి ఒక వంద నుంచి రెండు వందల రూపాయల కాయల నాణ్యతను బట్టి రేట్ అయితే ఉండటం జరుగుతుంది. ఏదేమైనా కానీ రేపు సోమవారం మిర్చి యార్డ్లో అంటే గుంటూరు మిర్చి యార్డ్లో అయితే యథావిధిగా మిరపకాయలు అమ్మకాలు అయితే జరుగుతాయి. అయితే రైతు సోదరులారా, రేపైతే సోమవారం గుంటూరు మిర్చి యార్డుకి అయితే మిరపకాయల బస్తాలు ఎక్కువ రావడం జరుగుతుంది. నాకు తెలిసి ఈరోజు ఆదివారం నడికుడి మిర్చి యార్డుకి కూడా బస్తాలు ఓవర్గా వచ్చి ఉన్నాయి. నాకు తెలిసి శాంపిల్గానే ఒక వెయ్యి బస్తాల దాకా వచ్చి ఉంటాయి. ఒక కేసీకి నూట ఇరవై నుంచి నూట యాభై బస్తాల దాకా వస్తాయి. ఒక్కొక్క కేసీకి డెబ్బై ఎనిమిది బస్తాలు కూడా వస్తాయి. ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల బస్తాలు అయితే ఈరోజు నడికుడి మిర్చి యార్డు బేరానికి అయితే రావడం జరిగిందని అనిపిస్తుంది. రేపు సోమవారం కూడా గుంటూరు మిర్చి యార్డ్లో ఎక్కువ బస్తాలు అయితే బేరానికి వస్తాయి. అది కూడా బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియం, మీడియం బెస్ట్లే, డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీలు అయితే తక్కువగా వస్తాయి. ఏదైనా ఈరోజు జరిగిన బేరాన్ని మీరు లెక్కలోకి వేసుకోవద్దు. రేపు సోమవారం, మంగళవారం, బుధవారం ఈ బేరాలను మీరు లెక్కలోకి వేసుకోండి. రైతు సోదరులారా, మీ మిరపకాయలు కనుక ఏసీలో నిల్వ కనుక ఉంటే రేపు ఎల్లుండి అవటండి సోమ, మంగళ, బుధవారాల్లో అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎదురు చూసి ఇది కావద్దు. ఇప్పటికీ రేటు మంచిగానే పెరిగింది. మీరు తృప్తి చెంది మీ మీ కాయలు అమ్ముకొని సేఫ్ సైడ్లోకి రావటం ఉత్తమం.